Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రంలో ఎరుకమ్మ పేరంటాలు కళ్యాణ మండపంలో స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జగనన్న సంపూర్ణ భూ హక్కుల పథకంలో భాగంగా లబ్ధిదారులకు పట్టాలు అందజేయడానికి ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, జగనన్న సంపూర్ణ భూ హక్కు పథకంలో భాగంగా ఈరోజు ఎస్కోట నియోజకవర్గంలో మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు ఆరు వందల యాభై రెండు మందికి శాశ్వత భూ హక్కు పట్టాలను అందజేశారు. వేపాడ మండలం కొండ గంగుపూడి రెండు వందల ముప్పై మూడు ఎకరాల భూమిని నూట యాభై మందికి డీ పట్టాలను అందజేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి మంచి ఆలోచనతో రైతులకు శాశ్వత భూ హక్కు పట్టాలను రైతులకు అందజేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, ఐదు మండలాల రైతులు పాల్గొన్నారు.
జగన్ నాలుగు నెలలు ప్రజా సంకల్ప యాత్ర చేసి ఆ పద్నాలుగు నెలల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఎంతో మంది ప్రజలను కలుసుకుని ప్రతి ఒక్కరి అవసరాలని అర్థం చేసుకుని ఈ నాలుగున్నర సంవత్సరాల అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఒక పెద్దది గొప్ప ముఖ్యమంత్రి, గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారని మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఎవరికి ఊహకు అందని కార్యక్రమం. శృంగవరపుకోట నియోజకవర్గంలో ఒక అద్భుతం జరిగింది. సుమారుగా ఆరు వందల ఎకరాలు భూమి ఈరోజు పేదలకు ఇవ్వటం జరిగింది. అందులో మూడు వందల ముప్పై ఆరు ఎకరాలు ఇరవై సంవత్సరాలకు పైబడి డీపట్టా భూముల్లో సాగు చేసుకుంటూ శాశ్వత భూ హక్కు లేకుండా ఉన్నవారికి ఈరోజు ఆరు వందల యాభై రెండు ఫ్రీ హోల్డ్ పట్టాలు, అదేవిధంగా రెండు వందల ముప్పై మూడు ఎకరాలకి వ్యాపార మండలంలో కొండగంగుపూడి అనే పంచాయతీలో వాళ్ళు ఎన్నో దశాబ్దాలుగా అడుగుతూ ఉన్నారు. అక్కడ ఉన్న ఎస్టీస్ అందరూ కూడా వారికి మేము గడప గడపలో హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ హామీ మేరకు ఇప్పుడు నూట యాభై రెండు కుటుంబాలకి రెండు వందల ముప్పై మూడు ఎకరాలు డీపట్టాలు అందించడం జరిగింది. అయితే సుమారుగా ఆరు వందల ఎకరాలు ఈరోజు శృంగవరపుకోటలో భూమి ఇస్తే ఆ ఆరు వందల ఎకరాలు ఇచ్చినప్పుడు వాళ్ళు పేదోళ్ళ కాదని చూశారు తప్పితే ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి లంచం కానీ ఏ రకమైన రికమెండేషన్ లేకుండా కానీ ఈరోజు ఇంత భూమి ఇవ్వటం జరిగిందంటే ఇది ఒక అద్భుతం. భారతదేశ వ్యవస్థలో అవినీతి రహిత పరిపాలన అందించడం అని చెప్పడం సులభం, కానీ అది అమలు చేయటం అనేది ఎంత కష్టమో అందరికీ తెలుసు. ఈరోజు రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు పైసా లంచం లేకుండా డీబీటీ ద్వారా ఏ విధంగా అయితే పేదలకు అందజేశారో అదేవిధంగా భూములు కూడా ఏ రోజైనా కూడా మీరు ఒక రెవెన్యూ ట్రాన్సాక్షన్ జరిగిందంటే ఎవరో ఒకరు ఏ విఆర్ఓనో తహసీల్దారో లేదంటే ఎమ్మెల్యేనో ఎంపీపీనో ఎవరో ఒక నాయకుడు అందులో లంచం తీసుకోకుండా జరగదు అనుకునే ఈ భారతదేశంలో ఈరోజు రూపాయి లంచం లేకుండా ఏ ఒక్కరి ప్రమేయం లేకుండా అర్హతే ప్రామాణికంగా పెట్టుకుని ఈరోజు పథకాలు ఇవ్వటం అనేది మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా గొప్పతనం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి ఎంతో సంతోషంగా ఆనందంగా వెళ్తా ఉన్నారు.